హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చెక్క పకోడీ, ribbon pakoda అని కూడా అంటారండి. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, పిల్లలు టేస్టీగా తింటారు. ముందుగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక కప్పు శనగపిండి, 2 కప్పులు బియ్యం పిండి తీసుకోవాలండి. 2 కప్పులు బియ్యం పిండి, 1 కప్పు శనగపిండి, అదే కప్పుతో 3/4 కప్పు పుట్నాలు తీసుకోవాలండి. పుట్నాలు ఇలా పొడి చేసేసుకోవాలి. మిక్సీ బౌల్లో వేసేసుకొని పొడి పట్టేసేసుకొని పుట్నాల పిండి అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా రుచికి సరిపడ కారం, ఉప్పు వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అందులోనే కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా వాము కాస్త క్రష్ చేసుకొని వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. నువ్వులు, తెల్ల నువ్వులు బదులు నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చండి. అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని సాఫ్ట్ do prepare చేసేసుకోవాలి. పిండి ముద్దను తయారు చేసుకోవాలి. ఇలా పిండి ముద్ద తయారైన తర్వాత ఇలా చెక్క పకోడీ చేసుకునేది ఉంటుంది కదా, ఆ బిళ్ళ పెట్టేసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకొని ఒత్తేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక, ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక ఇలా వేసేసుకోవడమే. ఇలా పుట్నాల పప్పు వేయడం వల్ల చాలా బాగా వస్తుంది చెక్క పకోడీ అనేది. సేమ్ హోటల్ స్నాక్స్లో ఇప్పుడు మనం మార్వాడి షాప్లో ఎలా చేస్తారో అదే టేస్ట్ వస్తుంది. చూడండి, రెడీ అయిపోయింది ribbon pakoda. చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Subscribe చేయడం మర్చిపోకండి.